సో హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి లంబాడిపల్లి విలేజ్కి వచ్చినాం, రసూల్ని కలిసినాం. రసూల్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏ ఊరు బ్రో మీది?
మాది గజ్వేల్ పక్క పని జయదేపూర్.
గజ్వేల్ పక్క పొంటి జేదాపూర్ అన్నోళ్ళు అయితే మన దగ్గరికి వచ్చిర్రు.
నువ్వు ఏమన్నా నీ క్యారెక్టర్ వీడియోలలో సైలెంట్ ఏమని చెప్పి మేము అనుకుంటున్నాం.
అని ఒక డైలాగ్ అన్నా అట్లా కాదన్నా, అన్నా అట్లా కాదు.
అంటే ఈరోజు మీ స్కూల్లో ఏమన్నా కాన్సెప్ట్ ఉంది, షూట్ ఉందని పోలేదు?
షూట్ ఉందా? షూట్ ఉందా అనుకున్నా.
నువ్వు కాలేజ్ కదా ఇప్పుడు సెకండ్ ఇయర్ అనుకుంటా, డిగ్రీ
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయిందా?
అయిపోయిందా? అదే 10th ఉన్నట్టుండే నా వీడియోలో అప్పుడు చూసినప్పుడు 10th exam రాస్తున్నా అందుకే రాలేదని చెప్పి.
అవు.
అన్న పాస్.
అది బాగా అయిపోయింది, 5 సంవత్సరాలు కింద.
నువ్వే క్లాస్ అసలు? నువ్వే పెద్ద మనిషి, నువ్వే, నువ్వు నువ్వే క్లాస్ అయిపోయిందా?
టెన్త్ టెన్త్
ఏడా స్కూల్ ఏడా మీది?
ఇంకొకరు మిస్ అయ్యారు మీ దాంట్లో.
అంతే.
ఆ?
అంటే
మీది ఇప్పుడు మంచి చికెన్ మటన్ చేసినప్పుడు రోజు అనుకుంటున్నాను, వారంలో 2 సార్లు అనుకుంటారా?
షూట్ ఉన్నప్పుడు అంతే ఇక.
ఇక దొరికిన ఛాన్స్ అని
మంచిగా అనుకుంటారు మీరు.
తిరుపతి భలే చేస్తారా బకరా. ప్రతిసారి తిరుపతి అయినానే.
ఈయనది మళ్ళీ ఇంకో ఏడా బాగుంటుంది చెప్పండి, గెడ్లు ఎక్కుతాడు చూసినావా, అది బాగుంటుంది.
రైట్. ఏయ్ అని ఇట్లా
అది మొత్తం ఇట్లా బాగా యాక్టింగ్ చేస్తాడు.
మొత్తం
ఈ షూటింగ్లలో చేసినట్టు మళ్ళీ సపోర్ట్ చేస్తాడు.
కాకా అపోజిట్ కదా ఆయన, ఈయన అపోజిట్ బిజీ అయిపోయిండు.
మీ భార్యను మా ఊరు పంపిస్తారు ఎప్పుడు గట్లా పక్క షూటింగ్ పంపిస్తారు.
పోతుంది మొత్తం
మస్తు చేస్తున్న యాక్టింగ్ నిజంగా సూపర్.
Thank you అన్న.
స్టార్టింగ్ అప్పుడు ఈయనే దీని రసూల్ ఎత్తుకున్నప్పటి నుంచి చూస్తున్నాం మీ వీడియోస్. దాదాపు 200 కిలోమీటర్స్ నుంచి వచ్చినాం.
ఫస్ట్ మనోడు రసూల్ రాకముందు మనోడు ఉండే అంతే కదా.
ఇప్పుడు మొన్న బొల్లిగడదలో యాక్టింగ్ చేసిన ఆమె పేరు ఏం పేరు ఉంటుంది, కళ్యాణ్.
కళ్యాణ్
ఇప్పుడు మా విలేజ్ పక్క పడి మా ఫ్రెండ్ కానీ ఛానల్ వేస్తుంది F3లా.
F3.
Next ఏంటిది మళ్ళీ షూటింగ్?
నెక్స్ట్ నడుతున్నా అన్న చిన్న చిన్న కంటెంట్లు. వెబ్ సిరీస్లో అయితే ఓ రెండు ఉన్నాయి నెక్స్ట్ ఇక.
అంతేనా? మేము రితికక్కతో కూడా షూట్స్ చేసిన నేను.
చెల్లేసాను
రితికక్క తెలుసు కదా, రితికక్కతో నేను షూట్స్ చేసిన.
కత్తున్నా
నా పేరు చెప్తే మీకు గుర్తుపడుతుంది రితికక్క. కర్ణాకర్ మన గజ్జల దిక్కు కర్ణాకర్ షూటింగ్, నా పేరు కూడా కర్ణాకరే.
ఓకే.
షూటింగ్స్ చేస్తానంటే గుర్తుపడుతుంది రితికక్క. నేను కూడా రితికక్కతో షూట్ చేసాను, రితికక్కతోని, రజనక్కతోని, రాధికక్కతోని. మాది కూడా.
ఇప్పుడు వస్తుంది ఒక 10 నిమిషాలు ఉంటుంది.
ఇప్పుడు రితికక్క అయితే గుర్తుపడుతుంది నన్ను. ఇప్పుడు ఏడా షూట్ కంటెంట్ అంటే మళ్ళీ అదేనా?
వేరేది అన్న దగ్గర ఉంది కంటెంట్.
ఒక ఫోటో నుంచి రా మనం.
రసూల్ని ముంగడేసి నాని ఫ్రెండ్
ఏ రసూల్ మాలుడు ఇప్పుడు వేస్తారు మరి వీడియోలలో గట్టి కొడతావు, ఇప్పుడు ఏమో అప్పుడు వేస్తారు
అన్న వీడియో కదనే.
అంతేనా? మన స్కూల్లో ఫ్యాన్స్ బాగుంటారు కదా, ఫోటోలు తీస్తారు మంచిగా. మరి రారాదు మేము చదివిస్తాం ఇక.
మీ స్కూల్లో మొత్తం మీ సార్లు ఏమన్నా అంటారా? నేను ఏమంటారు? తిడతారా? ఈ అమ్మ వీడియోలో అట్లా ఏం చెప్తున్నావు అది ఇది అని
తిడతారు తిడతారు అని కొడతారు.
కొడతారా? అన్నం తినే ప్లేట్ ఉంటుందా మీ బ్యాగులో?
అయ్యో పండ్లు పెరిగినాయి అప్పుడే, మొన్న దాకా 2 వేరినట్టు పోయినాయి.
ఏ చిన్నగా ఉన్నప్పుడే అని.
చిన్న
మీరు అంటే మీది వేరే ఊరా?
మీదెవరు?
ఇంకా
మామలూరు.
మీదెవరు?
మామలూరు.
మీ సొంతూరు
కురపల్లి. కురపల్లి.
అదేనా?
అదే కరీంనగర్ పక్క.
అమ్మా మరి దించుతూ పోతుందా?
Bro video.
So hi friends, మనం ఈరోజు వచ్చేసి లంబడిపల్లి విలేజ్కి వచ్చినాం, రసూల్ని కలిసినాం. రసూలు మేము వస్తుంటే రసూలు ఉంటాడో లేదో, ఈరోజు శనివారం కదా స్కూల్ పోతారు అది ఇది అని చెప్పి అనుకున్నాం. వచ్చేవారికి మన కరుణాకర్ బ్రో వీళ్ళ టీం మొత్తం ఈయనే ఉంది. వీళ్ళకి ఇప్పుడు షూట్ ఉందంటే ఈరోజు వీళ్ళు స్కూల్ పోలేదంట. రసూల్ బ్రో మన ఛానల్ గురించి కొద్దిగా మాట్లాడతా అంట, చెప్పు
మిస్టర్ కర్ణాకర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.
బ్రో. నువ్వు కూడా చెప్పు అందరు కొద్దిగా,
మిస్టర్ కర్ణాకర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు కూడా మీరు అందరూ చెప్పాలి మీ టీం.
మిస్టర్ కరుణాకర్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు.
బ్రో నువ్వు కూడా చెప్పు జరా.
మిస్టర్ కరుణాకర్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇక నేను ఏమనుకున్నా కానీ వీళ్ళు సైలెంట్ ఉన్నారు అనుకున్నా కానీ ఇప్పుడు వచ్చేవారు కూడా సైలెంట్ ఉన్నారు. షూట్లోనే అనుకున్నా, బయట కూడా అట్నే ఉన్నారు. మన రసూల్ బ్రో అయితే నేను ఎంజాయ్ ఎంజాయ్ అంటాడు ఎప్పటికీ. వచ్చేవారికి క్రికెట్ ఆడుతుండు బ్యాట్తోని. చెప్పు, వస్తావా మా ఇంటికి?
అసలు ఇప్పుడు అది బ్రో, ఈరోజు షూట్ ఉంది,
పోమా? ఏం కద్దా, మళ్ళీ ఎల్లుండి పంపిస్తాం. రేపు సండేనే కదా.
ఎగ్జామ్స్ బ్రో,
ఏం కద్దా, నీ ఎగ్జామ్స్ మేము రాస్తాం నలుగురం వచ్చి.
మళ్ళీ పెట్టరు.
ఓకేనా? Thanks. మళ్ళా ఫోటో అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ పెంచినావా లేకపోతే ఎట్లా?
జడలు
షూటింగే
సూపర్.
స్కూల్లో ఏమంటలేరా?
స్కూల్ డైలీ పోతావా?
పర్మిషన్స్ ఉంటుంది మాట్లాడుతుండే సార్.
డైలీ
డైలీ పోయిన బ్రో, ఈరోజు ఒక్కరోజు సండే సాటర్డే.
నీది మాకు ఏ సీన్ వస్తుంది చెప్పన్నా? వస్తావా ఇంట్లో అంగడి అన్నా? ఇంట్లో వస్తే మా అత్త ఇద్దరు చూసినావా?
అదే
అంత చూసినావా? అది బాగుంటుంది.
రంగు
పెండలు వేసుకుంటే ఎవరు కరుణాకర్ కదా, పెండలు వేసుకుంటే బాగుంటుంది అది. వస్తావా ఇంట్లో అంగడి అన్న, అది బాగుంటుంది.
ఆయన లేడా బ్రో?
తిరుపతి అని లేదా
తిరుపతి బుల్లి
మరి ఎవరు ఆమె నీకు సొంతం మరదలు అవుతుందా?
ఏది పిలువే జరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎవరు బ్రో మీది?
మాది గజ్జల పక్క పని చేయదేపు.
గజ్వేల్ పక్క నుండి జేదాపూర్ అన్నోళ్ళు అయితే మన దగ్గరికి వచ్చారు. మిస్టర్ కర్ణాకర్ ఛానల్ అనేది మంచి ఛానల్ ఫ్రెండ్స్, మొత్తం తెలుగు కంటెంట్ అన్ని ఇస్తారు మనకు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి నువ్వు చెప్పినా సబ్స్క్రైబ్ చేస్తారా మీ వాళ్ళు?
చేస్తారు పక్కా.
పక్కా పక్కా సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ ఇంకో రోజు వస్తాం నేను కలవనీకి.
ఓకే
ఓకేనా? మీ వాళ్ళు ఇప్పుడు ఈ మాట మీద ఎంత కొంత సబ్స్క్రైబర్స్ వచ్చినాకో నీకు దావత్ ఇస్తా, డ్రెస్ కొనిస్తాం.
okay
ఓకేనా? చెప్పు మరి మీ వాళ్ళు.
okay friends, bye
ఇట్లానే.
ఇగో రసూల్ బ్రోకు అయితే బాయ్ చెప్పి పోతున్నా. ఓకే బాయ్, పోతున్నా.
bye bro.
మళ్ళీ ఎప్పుడన్నా వస్తా. సబ్స్క్రైబర్స్ అయితే పక్కా వస్తా, నీకు డ్రెస్ కొనిస్తా.
Okay పక్కా.
పక్కనా? బాయ్.
బాయ్.
ఇది వాళ్ళ టీము. సరే, రసూల్ బ్రోని కలిసిన మనకు వచ్చినందుకు ఒక ఫోటో ఇచ్చిండు, వీడియో ఇచ్చిండు. ఇక ఈ రోజుకి వీడియో ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.